Hello friends, welcome to our channel. ఈ రోజు అయితే ఇంటింటి రామాయణం సీరియల్ గురించి చెప్పుకుందామండి. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్ అండి, మా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకూడదు. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అక్షయ్ చాలా కోపంతో కమల్ని చెంపదెబ్బ కొడతాడు. ఇక ఏమైందిరా, ఎందుకు కొడుతున్నావు అంటూ అందరు కూడా అడుగుతారు. అప్పుడు అక్షయ్ ఆరాధ్యని అడ్డం పెట్టుకుని అవనిని నన్ను కలపాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఆరాధ్యకి ఉల్లిపాయ ట్రిక్తో బాడీ వేడెక్కల చేసి జ్వరం వచ్చిందని మనందరినీ కూడా నమ్మించాడు అంటూ చెప్తాడు అక్షయ్. అప్పుడు పార్వతి ఎందుకు ఇలా చేశావురా చెప్పరా అంటూ కోపం చేస్తుంది. ఇక అక్షయ్ కూడా చెప్పమని కోపం చేస్తాడు. అప్పుడు కమల్ ఏం చెప్పాలి, వదిన దగ్గరికి వెళ్ళొద్దు, వదిన నువ్వు ఎప్పటికీ కలవద్దని చెప్పాలా? వదిన జీవితం అన్యాయం అయిపోయినా పర్వాలేదు, నువ్వు వదినకి విడాకులు ఇచ్చేసి మరొకరిని పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండమని చెప్పాలా? అసలు ఆరాధ్య వదిన దగ్గర ఉన్నప్పుడు నీ గురించి, నీ దగ్గర ఉన్నప్పుడు వదిన గురించి బాధపడుతూ ఉంటే చిన్నపిల్ల బాధపడినా పర్వాలేదు, ఏమైపోయినా పర్వాలేదు, మీ పంతాలతో మీరు ఉండమని చెప్పాలా? ఏం చెప్పాలి? ఆరాధ్య చిన్నపిల్ల స్కూల్కి వెళ్ళినా కూడా ఎవరో ఒకరు తనని తీసుకురావాలి. అలాంటి చిన్నపిల్ల కూడా తన అమ్మా నాన్న కలిసి ఉండాలని ఆశపడుతుంది. మీరు కలవరేమోనని భయపడుతుంది. మీరిద్దరూ కలవడం కోసం తను ప్రయత్నం చేస్తూనే ఉంది. తనకున్న కోరిక మీకెవరికి లేదా అంటూ అందరినీ కూడా నిలదీస్తాడు. అప్పుడు అక్షయ్ అది చిన్నపిల్ల కాబట్టి పెద్దవాళ్ళ సమస్యలు అర్థం చేసుకోలేకపోతుంది, అది కూడా నీకు తెలియదా అంటూ కోపం చేస్తాడు. అప్పుడు కమల్ తెలుసు తెలుసు కాబట్టి మీ సమస్యలు తనకి సంతోషాన్ని ఇవ్వదని అర్థం చేసుకున్నాను, అందుకే మీ ఇద్దరిని కలపాలి అనుకున్నాను. మీ గొడవలు సమస్యలు నాకు అనవసరం, మీ పంతాలు మీ గోలు నాకు అనవసరం, కానీ నువ్వు వదిన కలిసి ఉండడమే నాకు ముఖ్యం. మీ ఇద్దరు కలిసి ఉండాలనే కోరిక తప్ప నాకు ఎలాంటి కోరికలు లేవు. నా కోరిక నెరవేరడం కోసం మిమ్మల్ని కలపడానికి ప్రయత్నిస్తూనే ఉంటాను. నువ్వు నన్ను చెంపదెబ్బలు కొట్టినా, నా కాలు చేతులు విరిచేసినా సరే నా ప్రయత్నం మాత్రం ఆగదు, నా నిర్ణయం మారదు అంటూ బాధపడుతూ గదిలోకి వెళ్ళిపోతాడు కమల్. మరోవైపు అవని స్టవ్ వెలిగించకుండానే వంట చేస్తూ పరధ్యానంలో ఉంటుంది. అది చూసిన రాజేంద్ర ప్రసాద్ అవనిని పిలుస్తాడు. ఏంటమ్మా ఆలోచిస్తున్నావు అంటాడు. ఇక అవని ఈ రోజు ఆరాధ్య ఆయన దగ్గరే ఉంటుందనుకున్నాను మావయ్య, పాపతో ఆయన చాలా సంతోషంగా ఉంటారనుకున్నాను, కానీ ఆరాధ్య జ్వరం అని చెప్పేసి ఒక్కరోజు కూడా మీ అబ్బాయి దగ్గర ఉండకుండా ఇక్కడికి వచ్చేసింది. తన కూతురు ఇలా వచ్చినందుకు ఆయన ఎంత ఫీల్ అవుతున్నారో ఏంటో అంటూ చాలా బాధపడుతుంది. అప్పుడు రాజేంద్ర ప్రసాద్ నువ్వు వాడిని పాపమని ఆలోచిస్తున్నావు, వాడు నిన్ను కూడా పాపమని ఆలోచించి ఉంటే వాడికి ఇలాంటి పరిస్థితి వచ్చేదే కాదు, నువ్వు ఇలా బాధపడాల్సిన పరిస్థితి వచ్చేదే కాదు. అసలు నువ్వు వాడి గురించి ఆలోచిస్తున్నంత కాలం వాడు నీ మీద తన అహంకారాన్ని చూపిస్తూనే ఉంటాడు. అందుకే నువ్వు వాడి గురించి పట్టించుకోవడం మానేస్తే వాడు నీ గురించి ఆలోచించడం మొదలు పెడతాడు. సరేనమ్మా, నాకు చాలా ఆకలిస్తుంది, మందులు వేసుకోవాలి, త్వరగా వంట చేయు అని చెప్పేసి అక్కడ నుండి గదిలోకి వెళ్ళిపోతాడు. ఇక అవని అక్షయ్తో గడిపిన జ్ఞాపకాలన్నీ కూడా గుర్తు చేసుకొని చాలా బాధపడుతుంది. తర్వాత కమల్ ఇంట్లో వాళ్ళందరినీ కూడా హాల్లోకి అయితే పిలుస్తాడు. ఎందుకంటే న్యూస్ పేపర్లో వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన ఫోటో అయితే వస్తుంది కాబట్టి ఇక అందరు కూడా వస్తారు. అప్పుడు ఆ న్యూస్ పేపర్ అయితే చూడమని చెప్తాడు. ఇక హైలైట్ ఏంటంటే స్కూల్ ఫంక్షన్ రోజు అవని చాలా గొప్పగా కుటుంబాల గురించి బంధాల గురించి చెప్పింది కదా, అదే న్యూస్ పేపర్లో వస్తుంది. ఇక ఆరాధ్య గురించి కూడా చాలా గొప్పగా రాస్తారు. అది చూసి కమల్ శ్రీకర్లు చాలా హ్యాపీగా ఉంటారు. కానీ మిగతా వాళ్ళు చాలా కోపంగా ఉంటారు. ఇక కమల్ మీరందరూ కలిసి వదినని ఇంట్లో నుండి పంపించిన కూడా వదిన మాత్రం మన కుటుంబం గురించి అందరూ గొప్పగా మాట్లాడుకునేలా చేసింది, ఈ క్రెడిట్ అంతా కూడా వదినదే అంటూ గర్వంగా చెప్పుకుంటారు కమల్ శ్రీకర్లు.
అవని గురించి మాట్లాడుతూ ఉంటే శ్రేయకి చాలా కోపం వస్తుంది. మీకు మీ తమ్ముడికి అవని ఒక దేవతలా అనుకుంటున్నారు, ఆవిడ ఏం చేసినా కూడా గొప్ప అని అనుకుంటున్నారు. కానీ అవని ఒక ప్లాన్ ప్రకారమే ఇదంతా చేస్తుందని మీరు తెలుసుకోలేకపోతున్నారు అంటుంది. ఇక పల్లవి కూడా ఇదంతా కూడా అవనియే చేసిందని చెప్తుంది. ఎందుకంటే అక్షయ్ బాబా ప్రాజెక్టుకు సంబంధించిన ఫైల్పై సంతకం పెట్టమంటే మావయ్య గారు పెట్టలేదు, కానీ అవని పెట్టమంటే పెట్టారు అంటుంది. ఇక శ్రేయ కూడా కన్న కొడుకు అడిగితేనే సంతకం పెట్టని మావయ్య గారు 10 లక్షల రూపాయలు విరాళంగా ఎందుకు ఇస్తారు అత్తయ్య, ఇదంతా కూడా అవని చెప్తూనే చేశారు అంటూ ఉన్నవి లేనివి కల్పిస్తూ అత్తయ్యని రెచ్చగొడుతూ ఉంటారు. ఇక కమల్ కోపం చేస్తాడు, కానీ వాళ్ళైతే అసలు వినిపించుకోరు. ఇప్పుడు మావయ్య గారి చేత 10 లక్షలు ఇప్పించింది, తర్వాత అందరికీ మావయ్య గారి చేత లక్షలు కోట్లు ఇప్పిస్తే ఇక కంపెనీ దివాలా తీస్తుంది కదా అని చెప్తుంది శ్రేయ. అప్పుడు పల్లవి, అందుకే కంపెనీలో ఫైనాన్షియల్ మేనేజ్మెంట్లో నేను పార్ట్నర్ని అవ్వాలి అనుకుంటున్నాను అంటూ ఆ అత్తయ్యకైతే చెప్తుంది. ఇక శ్రేయ కూడా తగ్గేదిలే అంటూ నేను కూడా పార్ట్నర్ని అవుతాను అని చెప్తుంది. ఇక పల్లవికి చాలా కోపం వస్తుంది. ఏం మాట్లాడుతున్నావు అంటుంది. అప్పుడు శ్రేయ, నేను ఏంటి దాన్ని కదా, నీకున్న హక్కులు నాకుండవా, నీకంటే నేనే పెద్దదాన్ని, అవని తర్వాత నేనే పెద్ద కోడల్ని, కాబట్టి అన్ని విషయాల్లో బాధ్యత తీసుకునే హక్కు నీకంటే ఎక్కువగా నాకే ఉంటుంది అంటుంది. ఇక పల్లవి, అవని ఇంటికి పెద్ద కోడలైనా కూడా మావయ్య గారు అవని దగ్గరున్న తాళాన్ని నా చేతికిచ్చి ఇంటి పెత్తనం చెయ్యమని చెప్పారు, అంటే అర్హత వయసును బట్టి ఉండదని తెలియదా అంటూ కోపం చేస్తుంది. ఇక శ్రేయ కూడా నీకున్న అర్హత నాకు లేదని అనుకోవడం తప్పని నీకు తెలియదా అంటూ తను కూడా కోపం చేస్తుంది. ఇక ఈ విషయంలో ఇద్దరు కూడా గొడవ పడుతూ ఉంటారు. అప్పుడు పార్వతి చాలా కోపం చేస్తుంది. ఇక ఆగిపోతారు. అప్పుడు కమల్ని శ్రీకల్ని మీ పిల్లలు ఇలా గొడవ పడుతుంటే ఆపమని చెప్పొచ్చు కదరా అంటూ వాళ్ళని కూడా కోపం చేస్తుంది. ఇక వాళ్ళేమో చెప్తే వినేవాళ్ళైతే ఈ గొడవ ఉండదు కదా అంటూ అక్క నుండి వెళ్ళిపోతారు. ఇక అందరు కూడా వాళ్ళ గదిలోకి అయితే వెళ్ళిపోతారు. కానీ శ్రేయ పల్లవి మళ్ళీ గొడవ పడతారు. ఇక నువ్వా నేనా అంటూ గొడవ పడతారు. అప్పుడు పల్లవి నువ్వు నేను సమానమా అంటుంది. ఇక శ్రేయ నీకేం ఎక్కువ నాకేం తక్కువ అంటూ కోపం చేస్తుంది. అప్పుడు పల్లవి నేను ఇంటికి ప్రియమైన కోడల్ని అంటుంది. ఇక శ్రేయ కూడా నేను కూడా ఇంటికి ప్రియమైన కోడల్ని, నీకు ఇంట్లో ఎంత అర్హత ఉందో నీకంటే ఎక్కువగానే నాకు అర్హత ఉంది. నువ్వు టీచర్లా చెప్పాలి, నేను స్టూడెంట్లా వినాలి అనుకుంటే అస్సలు కుదరదు అంటుంది శ్రేయ. అప్పుడు పల్లవి ఓహో నీలో ఇంత మార్పు వస్తుందని నేను అస్సలు అనుకోలేదు, సరే నేనేం చేయాలో నాకు బాగా తెలుసు అంటుంది. ఇక శ్రేయ కూడా అదే చెప్పేసి అక్క నుండి వెళ్ళిపోతుంది. తర్వాత అక్షయ్ ఆఫీస్కి వచ్చేసరికి అవని పూలతో డెకరేషన్ చేస్తూ ఉంటుంది. ఇక అక్షయ్ తనను చూసి అవనిని ఆఫీస్కి రావద్దని చెప్తాడు. మరి ఏదైనా జాబ్ చూసుకోమని చెప్తాడు. ఇక అవని అదేంటండి, నేను మీ కంపెనీలో జాబ్ చేయట్లేదు కదా, నా జాబ్ నేను చేసుకుంటే మీకు వచ్చిన ప్రాబ్లమ్స్ ఏంటి అంటుంది. ఇక అక్షయ్ అన్ని ప్రాబ్లమ్స్కి నువ్వే కారణం, ఇంట్లో నుండి వెళ్ళిపోయిన దానివి వెళ్ళినట్టు ఉండకుండా నా చెల్లిని నీ దగ్గర పెట్టుకున్నావు, నా కన్న తండ్రి మమ్మల్ని వదిలేసి నీ దగ్గరకు వచ్చేలా చేసుకున్నావు, నా తండ్రిని చెల్లిని దూరం చేసింది చాలదు అన్నట్టు స్కూల్లో టీచర్గా జాయిన్ అయ్యి నా కూతుర్ని కూడా నాకు దూరం చేశావు. నిన్న స్కూల్లో ఏం జరిగిందో చూసావు కదా, మన గురించి మన ఫ్యామిలీ గురించి ఎంత దారుణంగా మాట్లాడారో చూసావు కదా, నాకు అవమానం జరిగింది, ఇలాంటి అవమానాలను భరించేంత ఓపిక నాకు లేదు, నీ వల్ల నా తమ్ముడు కూడా నాకు ఎదురు తిరుగుతున్నారు, వాళ్ళు కూడా ఏదో ఒక రోజు నాకు దూరం అవుతారని భయమేస్తుంది, దయచేసి ఇక్కడ నుండి వెళ్ళిపో అంటూ రిక్వెస్ట్ చేస్తూ ఉంటాడు. ఇక అవని వెళ్ళకపోతే అప్పుడు అక్షయ్ అవని జాబ్ చేస్తున్న ఆఫీస్కి అయితే ఫోన్ చేస్తాడు. ఇక ఈ రోజు నుండి మీ సర్వీసెస్ మాకు అవసరం లేదు, మీరు పంపిస్తున్న ఈ అవనిని ఇక మీదట మా ఆఫీస్కి పంపించకండి అని చెప్తాడు. ఇక అవతల వాళ్ళు ఏం జరిగింది అని అడిగినా కూడా అక్షయ్ సమాధానం చెప్పకుండా కాల్ అయితే కట్ చేస్తాడు. ఇక అవని, ఇక్కడ నేను చేస్తున్న జాబ్ ఎక్కడైనా సంపాదించుకుంటాను, కానీ ఈ ఆఫీస్లోనే నేను ఎందుకు జాబ్ చేస్తున్నానో మీకు తెలియదా? మీ ఎదురుగా మీ దగ్గర ఉంటే ఏదో ఒకరోజు మీలో మార్పు వస్తుంది అన్న ఆశతో జాబ్ చేస్తున్నాను అంటూ బ్రతిమలాడుతుంది. అప్పుడు అక్షయ్, నీ ఆశ నెరవేరదని ఇప్పుడు నీకు అర్థమవుతుంది కదా అంటాడు. అప్పుడు అవని, నా కూతుర్ని నాకు దూరం చేయాలని మీరు ప్రయత్నం చేశారు, కానీ మీకు దూరం చేయాలని నేను ఎప్పుడు కూడా అనుకోలేదు. నేను నా కూతుర్ని కలవకూడదని మీరు నాకు కండిషన్స్ పెట్టారు, కానీ మీరు నా కూతుర్ని కలవకూడదని ఎటువంటి కండిషన్స్ పెట్టలేదు. అది మీరు గుర్తు పెట్టుకోండి. మీరు ఒక ఆడదాని మనసుని, ఒక తల్లి మనసుని అర్థం చేసుకోకుండా నా కూతుర్ని నా దగ్గరికి పంపించకూడదు అనుకున్నారు. నేను మాత్రం తండ్రి బాధను అర్థం చేసుకున్నాను కాబట్టి నా కూతుర్ని మీ దగ్గరికి పంపించాను. ఆయన ఇలాంటి కోపాలు, ద్వేషాలు, అహంకారాలు మీ మగవాళ్ళకే కాదండి, మా ఆడవాళ్ళకు కూడా ఉంటాయి. నేను మీలాగే అనుకుంటే మా ఆడవాళ్ళ పంతం ముందు ఎలాంటి మగవాడైనా సరే నిలబడలేడు. ఆ విషయం మీకు అర్థమై ఉంటే ఇలా మాట్లాడేవారు కాదు, నన్ను ఇలా దూరం చేసుకునే వాళ్ళే కాదు. అయినా భర్త అనే మీలాంటి వాళ్ళు భార్య చూపించే ప్రేమని మీ అధికారంగా మార్చుకోవాలని చూస్తారు. మా ఆడవాళ్ళ సహనాన్ని చేతకానితనం అనుకుంటారు. భార్య మంచితనాన్ని మీ ఈగోల కోసం వాడుకుంటారు. ఇది మీ మగవాళ్ళకుండే ప్రాబ్లమ్స్. మీకున్న ప్రాబ్లమ్స్ మీరు తెలుసుకోకుండా ఆ ప్రాబ్లమ్స్కి అన్నిటి కూడా ఆడదే కారణం అని అనుకుంటారు. ఇక ఆడదాని మీద నిందలు వేస్తారు, అవమానిస్తూ ఉంటారు. ఆడది ఏమన్నా పడుతుంది, ఏం చేసినా భరిస్తుంది, ఎదురు తిరిగి మాట్లాడలేక ఏడుస్తూ కూర్చుంటుందని అనుకుంటారు. ఆడదాని పరిస్థితి మీ గెలుపు అనుకుంటారు, కానీ అది మీ గెలుపు కాదండి, మా సహనం అని గుర్తుపెట్టుకోండి. అయినా నాకు ఇలాంటి జాబ్ సంపాదించడం పెద్ద విషయమేమి కాదు. మన బంధాన్ని వదులుకోలేకనే ఈ జాబ్ చేస్తున్నాను. అయినా మీ మగవాళ్ళు కొన్ని మాత్రమే చేయగలరు, అదే ఆడవాళ్ళు అన్నీ చేస్తారు, ఏమైనా చేస్తారు అంటూ అక్షయ్కి మైండ్ బ్లాంక్ అయ్యేలా సమాధానం చెప్తుంది. ఏదేమైనా మామయ్య సపోర్ట్తో అక్షయ్ని ఎదిరించి మాట్లాడుతుంది అవని. ఇక అక్షయ్ మాత్రం ఏం మాట్లాడలేక సైలెంట్గా ఉండిపోతారండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకండి.